నమస్కారం అండి.
నమస్
ఈరోజు మనం నాచనపల్లి గ్రామం కృష్ణారెడ్డి గారి మిరప తోటలో సందర్శించడం జరిగింది. వాళ్ళు గ్రోమోర్ సెంటర్ గిర్నిబావి నుండి ఎఫ్ ట్వంటీ అనే ఎరువును తీసుకొచ్చి వారి యొక్క మిరప తోటకు వాడడం జరిగింది. ఈ యొక్క అనుభవాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి కృష్ణారెడ్డి గారు.
నమస్కారం అండి. నా పేరు నా పేరు చెన్నూరు కృష్ణారెడ్డి, నాచినపల్లి, దుగ్గొండి మండలం.
సార్ చెప్పండి సార్.
మేము ప్రతిసారి పోయినసారి కూడా ఎఫ్ ట్వంటీ వాడినాము. మళ్ళీ ఈ సంవత్సరం కూడా గ్రోమోర్ సెంటర్కి వెళ్తే ట్వంటీ ట్వంటీ అడుగుదామని పోతే ఎఫ్ ట్వంటీ వేసుకోండి, అన్ని తీర్ల పని చేస్తుంది, చేను మంచిగా వస్తుంది, నాణ్యత ఉంటుంది, గ్రోతింగ్ ఉంటుంది, వేరు వ్యవస్థ కూడా మంచిగా ఉంటుంది, కాయ పింద గిట్ల మంచిగా సాగుతుంది అని చెప్పారు. చెప్తే అది తెచ్చేసినాం. ఎకరానికి ఒక బస్తా చొప్పున రెండు ఎకరాలన్నరకు మూడు బస్తాలు చల్లిన. ఆ చల్లిన కంచెలు మంచిగా చేను నీట్గా వస్తుంది, తేటగా మంచిగా ఉన్నది, పిందె కూడా సాగుతుంది, పూత వస్తుంది. అందుకని మేము దాన్నే వాడాము. ఈ ఎఫ్ ట్వంటీ వాడడం వల్ల దీనికి ఇరవై రకాల పోషకాలు ఉంటాయి. ఈ పోషకాల వలన చేను మంచిగా నీట్గా గ్రోతింగ్ వస్తుంది. అందువలన దానిని వాడినాం. వాడి చేను మంచిగా నీట్గా ఉంది.